హాయ్ అండి, welcome to Dharshu and Shannu vlogs. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా అందరికీ హ్యాపీ హనుమాన్ జయంతి అండి. టుడే మా స్పెషల్ వచ్చేసి చింతచిగురు పప్పు. చింతచిగురు చూస్తుంటేనే నోరు ఊరిపోతూ ఉంటుంది కదా చాలామందికి. ఇవి వచ్చేసి చాలా రకాలుగా చేసుకుంటారు. ఫర్దర్ వీడియోస్లో కూడా నేను అన్ని రెసిపీస్ షేర్ చేస్తానండి. ఇలా చింతచిగురు, చింతకాయతోటి ఇలా రకరకాల రెసిపీస్ అనేవి నేను షేర్ చేస్తూనే ఉంటాను. ఇదైతే చాలా ఫ్రెష్గా ఉందండి. అరిటాకులో పెట్టి మరీ ఇచ్చారు. నాకైతే చూస్తూ ఉంటేనే నోరు ఊరిపోతుంది అనమాట. కర్రీ కూడా చాలా బాగా వచ్చిందండి. వెంటనే మీ అందరికీ షేర్ చేయాలనిపించింది. సో ఈ వీడియోలోకైతే వెళ్ళిపోదామండి. ముందుగా ఇలా వచ్చిన మనం ఈ చింత చిగురుని అంతటినీ కూడా క్లీనింగ్ సెక్షన్ ఉంటుందండి. అది వచ్చేసి ఇదిగోండి, పెద్ద పెద్ద కాడల్లా ఉంటాయి. అవన్నీ మనం సెపరేట్ చేసేసుకోవాలన్నమాట చూపిస్తున్న విధంగా. చిన్న చిన్నవి అయితే పర్వాలేదండి, ఇలా పెద్ద పెద్దగా ఉన్న వాటిని అన్నిటినీ కూడా ముందే మనం సెపరేట్ చేసేసుకోవాలి. చూడండి, మా చిన్న పాప నేను చేస్తుంటే తను వచ్చేసి జిమ్ వేస్తుంది. ఆకైతే చాలా ఫ్రెష్గా ఉందండి. ఇప్పుడు వస్తుంది కదా బాగా, ఎవరు మిస్ అవ్వద్దు, డెఫినెట్గా ట్రై చేయండి. ప్రతి రుచి కూడా ట్రై చేస్తేనే బాగుంటుందండి. తింటే మళ్ళీ మళ్ళీ తినాలనిపించే కర్రీస్ అండి ఇవన్నీ కూడాని, చాలా బాగుంటాయి. మీకు ఎలా అనిపించిందో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. వీడియో నచ్చితే వెంటనే లైక్ చేయండి, అలానే షేర్ చేసేయండి. ఇప్పటి వరకు మన ఛానల్ని ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే ఆల్ నోటిఫికేషన్ సెలెక్ట్ చేసుకుంటే ఎప్పటికప్పుడు నేను ఏ వీడియో పోస్ట్ చేసినా అది వెంటనే మీ వరకు వచ్చేస్తుంది. చూస్తున్నారా, మొత్తం అన్నీ సపరేట్ చేస్తుంటే ఇలా పెద్ద పెద్ద కాడలు లాంటివన్నీ తీసేసాను. ఇలా వచ్చిందండి ఫైనల్గా. చూడండి ఎన్ని కాడలు అయితే వచ్చేసాయో. అవన్నీ పప్పులోకి వెళ్ళిపోతే మళ్ళీ అడ్డుపడుతూ ఉంటాయండి, బాగోదు చూడటానికి కూడా. ఇక్కడ పప్పు ఒక గ్లాస్ పప్పుకి రెండు గ్లాసులు వాటర్ అయితే వేసేసాను. ఇందులో పచ్చిమిర్చి ఎక్కువ వేసుకోవాలండి. కారం క్వాంటిటీ బాగా తక్కువగా పడుతుంది. చిల్లీలో ఉన్న కారమేనండి ఎక్కువ కూడా. ఇదిగోండి మొత్తం అంతా చింత చిగురు వేసేస్తున్నాను. వేసేసి ఒక త్రీ విజిల్స్ వేయించుకుంటే సరిపోతుందండి. చాలా ఈజీ ప్రాసెస్ చింత చిగురు కర్రీ. ఇలా ముందు చింత చిగురు బాగు చేసుకోవడంలోనే టైం పడుతుంది. కర్రీ అయితే చాలా ఫాస్ట్గానే అయిపోతుందండి. ఎన్వీలో అయినా ఇలా అయినా ఏ రకంగా మనం ఇలా చింతకాయ, మామిడికాయ, చింత చిగురు ఈ కర్రీస్ చాలా ఫాస్ట్గానే అయిపోతాయి. టేస్ట్ కూడా ఎక్సలెంట్గా ఉంటుందండి. ఈ మొత్తం మూడు విజిల్స్ వచ్చేలాగా నేను కుక్కర్ అయితే పెట్టేసుకున్నాను. డెఫినెట్గా మీరు అందరూ ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు ఏ కర్రీస్ కావాలన్నది కూడా నన్ను కామెంట్ సెక్షన్లో అడగచ్చు. సో that నేను ఆ వీడియో చేయడానికైతే ట్రై చేస్తాను. ఇదిగోండి ఫైనల్గా కుక్కర్ త్రీ విజిల్స్ వేయించేసిన తర్వాత పప్పు అయితే ఈ రకంగా ఉంటుందండి. ఇది పులుసు పప్పు కదండి. పులుసు పప్పులో ఏ పప్పు అయినా సరే ఇలా మనం ఒకసారి మెదుపుకుంటే ఆ పప్పు అనేది క్వాంటిటీ చిక్కగా బాగుంటుందండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇదిగోండి ఇలా మొత్తం అంతా కూడా ఒకసారి మెదిపేసుకోవాలి, చిక్కగా పడుతుంది. ఇలా పడిపోయిన తర్వాత కొంచెం ఉప్పు, కొంచెం చిటికెడు కారం వేసాను చూడండి. ఎంత వేయకూడదు అసలు, చిన్నగా వేసుకోవాలి, చిటికెడు సరిపోతుంది. అలా వేసిన తర్వాత కాసేపు ఉడికించేసుకోవాలి. తర్వాత మనం దీనికి తాలింపులు అయితే తీసుకోవాలండి. ఇక వెల్లుల్లిపాయలు, అలానే ఆవాలు, ఇంకా జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చి, ఈ ఇంగ్రీడియంట్స్ ఉంటే సరిపోతుందండి. ఇంగువ ఉంటే కొంచెం వేసుకోవచ్చు, బాగుంటుందండి. అరుగుదల కూడా బాగుంటుంది. ఇంగువ వాడటం వల్ల మనకి అరుగుదల బాగుంటుందంట. నేను ఎప్పుడూ వాడుతూ ఉంటాను, ఇప్పుడు లేదని చెప్పేసి వేయలేదండి. ఇంగువ అలవాటు ఉంటే కనుక డెఫినెట్గా వేసుకోండి, బాగుంటుంది. ఇక మొత్తం అన్నీ కూడా ఫ్రై అయిపోయినాయి కదా. ఇప్పుడు మనం పక్కనే ఉడికించి పెట్టుకున్న పప్పుని ఆ తాలింపులోకి వేసేస్తున్నాను. ఆవిరి పోకుండా అలా పైన క్లోజ్ చేసేసుకోవాలండి. అలా చేస్తేనే పప్పు టేస్ట్ బాగుంటుంది. ఆవిరి పోకూడదు అనమాట బయటికి. ఇక చూస్తున్నారా ఎంత బాగా వచ్చేసిందో. కన్సిస్టెన్సీ కూడా ఇలా ఉంటే సరిపోతుందండి. మరీ గట్టిగా ఉండకూడదు ఈ పప్పు అనేది, ఇలా లూజ్ లూజ్గా ఉంటేనే బాగుంటుంది అనమాట. డెఫినెట్గా మీరు అందరూ ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ పప్పులోకి కాంబినేషన్గా మేము ఆలూ ఫ్రై కూడా చేసుకున్నాము, చాలా బాగా వచ్చిందండి. పిల్లలకి చాలా బాగా నచ్చేసాయి. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు ఏమైనా కావాలనుకుంటే ఎనీ డౌట్స్ ఉన్నా నన్ను కామెంట్ సెక్షన్లో అడగొచ్చు. Thanks for watching. Next video కలుద్దాం. బాయ్.